గంగా, గంగాధర్, చారి గారు, పాండు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎలా ఎలా వాడిని పట్టుకోవడం, మన మనల్ని ఎంత మోసం చేసిన వాడిని ఎలా పట్టుకోవడం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక గంగ అయితే ఒక్కసారిగా మళ్ళీ ఆ వీడియోనైతే చూస్తుంది. వీడియో చూడగానే అక్కడ అయితే అతను వెళ్ళిన బండి నెంబర్ ఉంటుంది. ఆ బండి నెంబర్ని చూసి గంగ అయితే ఎస్ మనకు కావాల్సింది ఇదే, చారి గారు దొరికింది చారి గారు, ఎందుకంటే వాడు వచ్చాడు కదా, వాడి బండి నెంబర్ ప్లేట్ ప్రకారం మనం వాడి అడ్రస్ తెలుసుకోగలం కదా చారి గారు, ఇప్పుడు మనకి దొరికింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్, చారి గారు, పాండు వీళ్ళందరూ కూడా అవును అది నిజమే అని చెప్పి అంటూ ఉంటారు. చారి గారు నెంబర్ చెప్తాను రాసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చారి గారు అయితే ఆ సరే మేడం చెప్పండి అని చెప్పి అక్కడే అలా ఉంటాడు. ఇక గంగ అయితే మళ్ళీ జూమ్ చేసి ఆ నెంబర్ ప్లేట్ని ఇలా చూస్తూ ఉంటుంది. ఇక చారి గారు ఇదిగోండి ఈ నెంబర్ అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది. దాంతో చారి గారు అయితే మేడం ఈ అడ్రస్ మనం తెలుసుకోవడం చాలా ఈజీ మేడం, ఇప్పుడే నేను తెలుసుకుంటాను మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే పాండు వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక వాడెవడో తెలుసుకొని వాడికి సరైన బుద్ధి చెప్పాలి, వాడికి పోలీసులు అప్పచెప్పాలి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో గంగ అయితే అమ్మయ్య ఇప్పటికైనా సరే మనం తెలుసుకున్నాం, మనం ఏ తప్పు చేయకుండా అందరికీ ఇలా నిర్దోషుల్లా దోషుల్లా కనబడుతున్నాం, మనం నిర్దోషులమని అందరికీ తెలియాలి అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. ఇక చారి గారు అయితే మేడం నేను ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి ఈ అడ్రస్ ఎక్కడ ఏంటి అనేసి అడుగుతాను మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గంగ అయితే సరే అని చెప్పి అంటుంది. If you like this video please subscribe our channel.